Audio Jungle. Audio Jungle.
మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా 24 అవర్స్ కాదు, 1 సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే.
జై వాసవి! జై వాసవి!
జై జై వాసవి! వాసవి మాతాకి! వాసవి మాతాకి! వాసవి మాతాకి!
ఈరోజు వాసవి క్లబ్ కోదాడ, విజయ క్లబ్ కోదాడ, వనితా క్లబ్ కోదాడ, వాసవి క్లబ్ కోమలబండ వారి ఆధ్వర్యంలో ఐపీసీ పబ్బా గీతా గారి పుట్టినరోజు సందర్భంగా స్థానిక కోదాడ పట్టణంలోని టీటీడీ కళ్యాణ మండపంలో ఫ్రూట్ కటింగ్తో పాటు కేక్ కటింగ్ కూడా నిర్వహించడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆ వాసవి మాత ఆశీస్సులతో మరెన్నో పదవులు వాసవి క్లబ్లో అనుభవించాలని అన్ని క్లబ్బుల ద్వారా కోరుకుంటున్నామండి. ఈ కార్యక్రమానికి అన్ని వివిధ క్లబ్బుల పిఎస్టీలు మరియు రీజియన్ 6 సంబంధించినటువంటి ఆర్సీ, ఆర్ఎస్, ఆర్ఈసీ, డిస్టిక్ ఆఫీసర్లు, ఐపీసీలు, వివిధ హోదాల్లో ఉన్న అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఈ నాలుగు క్లబ్బుల ద్వారా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనసారా పబ్బా గీత గారికి తెలియజేస్తూ, రీజియన్ తరఫున వచ్చే సంవత్సరం గవర్నర్తో మేము కోదాడ నుండి చూడాలని కోరుకుంటూ జై వాసవి.